తిరుపతిలో సంక్రాంతి వేడుకలు అంబరాన్ని అంటుతున్నాయి. భోగి పండుగల సందర్భంగా ప్రతి ఇంటి ముందు భోగి మంటలు వేసి ప్రజలు సంక్రాంతికి స్వాగతం పలుకుతున్నారు. సంక్రాంతి సందర్భంగా ఏపీ హస్తకళల అభివృద్ధి చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ కుటుంబ సభ్యులతో కలిసి భోగి వేడుకల్లో పాల్గొన్నారు. తెలుగు ప్రజలందరికీ ఆయన సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. లేపాక్షిని మరింత అభివృద్ధి చేస్తామంటున్న హ్యాండీక్రాఫ్ట్ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్తో మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్.
మీద తిరుపతిలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయని చెప్పచ్చు. ముఖ్యంగా తిరుపతి వ్యాప్తంగా భారీగా ప్రతి ఇంటి ముందు సంక్రాంతి వేడుకలు భారీగా చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈరోజు భోగి పండుగ సందర్భంగా ప్రతి ఇల్లు ఇటు భోగి పండుగతో మెరిసిపోతున్నాయని చెప్పచ్చు. ప్రతి ప్రాంతంలోనూ అంటే ఇంటి వద్ద ప్రత్యేకంగా మహిళలు ఇంటి ముందు ముగ్గులు వేయడమే కాకుండా భోగి మంటలు ప్రత్యేకంగా వేసి అక్కడ ఆ భోగి మంటల చుట్టూ వాళ్ళు ప్రదక్షిణలు చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఏపీ ఆంధ్రప్రదేశ్ హస్తకళల అభివృద్ధి చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు వారి ఇంటి వద్ద పూర్తిగా ఈ భోగి మంటలు కుటుంబ సమేతంగా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఆయనైతే దగ్గరుండి అంటే తెల్లవారుజాము నుంచి ఈ భోగి మంటల్లో పాల్గొంటూ ఇటు కుటుంబ సమేతంగా ప్రతి ఏడాది ఏదైతే ఇక్కడ వాళ్ళ ఇంటి ముందు నిర్వహించుకోవడం ఆనవాయితీ అంటూ ఆయనైతే తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఆయనైతే మన ముందున్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ముఖ్యంగా ముందుగా మీకు హ్యాపీ పొంగల్. మొదటగా చెప్పాలంటే ప్రతి ఏడాది మీరు ఇలా కుటుంబ సమేతంగా భోగి నిర్వహించుకోవడం ఎలా అనిపిస్తుంది?
అందరికీ భోగి పండుగ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ముఖ్యంగా Prime9 TV ప్రేక్షకులందరికీ కూడా మనస్ఫూర్తిగా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ రోజుల్లో కూడా ఉమ్మడి కుటుంబంలో మేమందరం కలిసి అన్నదమ్ములు కలిసి ఉండడం ఆ భగవంతుడి ఆశీర్వాదం. ప్రతి పండుగను కూడా ఇలాగే అందరం కలిసి పిల్లలతో సహా జరుపుకోవడం ఆ దేవుడిచ్చిన అవకాశం. ఖచ్చితంగా ఈ భోగి పండుగ సందర్భంగా 2026 సంవత్సరంలో అందరి కష్టాలు, ప్రజల కష్టాలన్నీ కూడా భోగి మంటల్లో పోయి అందరూ సుఖశాంతులతో ఉండాలని, అలాగే భోగి సంక్రాంతి ఈ సంవత్సరం అంతా కూడా తెలుగు ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని అందరికీ మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మా Prime9 channel వాళ్ళు ఈ మా కుటుంబ అందరినీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చినందుకు Prime9 chairman గారికి, ఎండి గారికి, అలాగే మా ఎడిటర్ గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ. అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంబరాలు తిరుపతిలో సంబరాలు మిన్నంటుతున్నాయి. అలాగే అందరూ కూడా ప్రజలు మీరు చూస్తే ప్రతి ఒక్కరు కూడా అంటే సంతోషం ఎక్కడ ఉంది, వాళ్ళ ఊర్లో వాళ్ళ పల్లెలో ఉంది. మీరు సిటీస్ నుంచి చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా రోడ్లన్నీ కూడా కార్ల వరదలాగా పోతూ ముందుకు వస్తూ జామ్ అవుతున్నాయంటే దానికి అర్థం ఏంటి? వాళ్ళ పండగ వాళ్ళ ఊర్లో చేసుకుంటేనే వాళ్ళకి ఆనందం. అందుకనే సిటీల్లో అక్కడ ఎక్కడున్నా కూడా ఆనందాన్ని వెతుక్కుంటూ ఈరోజు పల్లెదారులు పడుతున్న ప్రజలందరూ కూడా అక్కడ చూస్తే విజయవాడ అయితే మీకు ఈస్ట్ వెస్ట్ అయితే మీ రాయలసీమలో కూడా అద్భుతంగా ఈరోజు సంక్రాంతి పండుగ, భోగి పండుగని జరుపుకుంటున్నారు. ప్రజల సంతోషం ఎక్కడుందంటే పల్లెల్లో ఉందని ఇదే నిదర్శనం. సంక్రాంతి చూస్తే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటికి చేరడం, వాళ్ళ పల్లెకి వెళ్ళడం, ఇది మన సంస్కృతి. మనందరూ కూడా కలిసి, కుటుంబం అంతా కూడా కలిసి జరుపుకునే పండుగ. రైతులకు వారి పంటలు చేతికొచ్చే పండుగ. ఇటువంటి పండుగను అద్భుతంగా జరుపుకోవాలని, అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్. ఓం నమో వెంకటేశాయ.
అంటే సార్, ముఖ్యంగా ఏదైతే సంక్రాంతి పండుగ అంటే ఇటు కోడి పందాలు అంటారు, కొన్ని చోట్ల గంగిరెద్దులతో ఏదైతే ఇంటికి మేళం వచ్చే ఉంటుంది, ముఖ్యంగా కైట్ ఫెస్టివల్ కూడా నిర్వహించుకుంటారు. అంటే ముఖ్యంగా మీరు అభిమానులతో చేసుకోవాలనుకుంటారా, యాక్చువల్గా ఈరోజు ఫ్యామిలీతో చేసుకోవాలనుకుంటారు?
ఇది కుటుంబ సమేతంగా జరుపుకునే పండుగ. కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా అందరూ వచ్చి ఈ యొక్క పండుగను వారి వారి ఇళ్లల్లో పిండి వంటలేమి రకరకాల వంటలు చేసుకుంటూ గడిపే రోజులు ఇవి. అలాగే ఎట్లయితే కుటుంబ సభ్యులు ఎలా అనుకుంటామో అలాగే మన నాయకులు, పార్టీకి సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా మన కుటుంబ సభ్యులే. ఇది ఒక పెద్ద కుటుంబం. మేమంటే జనసేన కుటుంబం. అంటే ఈ జనసేన కుటుంబంలో ప్రతి ఒక్కరితో కూడా మేము ఈరోజు సాయంత్రం కలిసి చిత్తూరు జిల్లా మొత్తం అందరూ కూడా ఈ యొక్క సంబరాలు జరుపుకునే విధంగా ప్లాన్ చేసుకుని ఉన్నాం. అలాగే నిన్న కూడా మన ఇస్కాన్ గ్రౌండ్లో కూడా అందరూ కలిసి చిన్ననాటి ఆటలన్నీ, గోళీలు, బొంగరాలు, తర్వాత జెండాలు, తర్వాత కైట్స్ అంటే గాలిపటాలు, ఇవన్నీ ఎగిరేసి గంగిరెద్దులతో కూడా నిన్న సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ఆనందంగా ఉండాలి. భోగి మంటల్లో వాళ్ళ కష్టాలన్నీ కూడా అలా మండిపోయి తీరిపోయి వాళ్ళ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఈ పండుగ మన రాష్ట్రమే కాదు దేశమంతా జరుపుకునే పండుగ. ఈ పండుగ, ఈ కోడి పందాలు ఇవన్నీ కూడా తన సనాతన కాలం నుంచి వస్తున్నవి. పందెం లేకుండా అంటే ఈ బెట్టింగ్స్ అవి జరగకుండా పందాలు జరుపుకోవడం తప్పు కాదు అనే విషయం ఖచ్చితంగా అందరికీ మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేశారు. ఇది మన సంస్కృతిలో ఒక భాగం. ఆ సంస్కృతిలో ఒక భాగంలో మనందరం కూడా జూదం వైపు కాకుండా జాలీగా అందరూ కూడా గడపాలని కోరుకుంటూ మన మరొకసారి Prime9 channel గారికి మా ఛానల్, ఈ ఛానల్ చాలా సంతోషంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉదయమే ఈ హాయిగా ఈ భోగి మండలి తర్వాత మంచి కాఫీతో ఈరోజు భోగిని మొదలుపెట్టి రేపు సంక్రాంతి దోశలతో అన్ని రకరకాల పిండి వంటలతో కూడా మనము ఎంజాయ్ చేయాలి. ముఖ్యంగా ఇది కుటుంబ సమేతంగా జరుపుకునే అతిపెద్ద పండుగ. మన మీరు ఇక్కడ ఎక్కడైనా తీసుకోండి, తెలుగే కాదు తమిళనాడు తీసుకోండి, నార్త్ ఇండియా కుటుంబ సమేతంగా, ఎందుకంటే వాళ్ళ పంటలన్నీ ఇంటికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా కూర్చొని ఆనందాలతో గడిపే పండుగ. మన చిరంజీవి గారి సినిమా కూడా, శంకర వరప్రసాద్ గారు సినిమా కూడా అత్యద్భుతంగా సూపర్గా ఒక ఫ్యామిలీ చూసే విధంగా ఎక్కడ చిన్న ఇది కూడా లేకుండా కుటుంబ సమేతంగా ఒకటి కాదు 4 సార్లు 5 సార్లు చూసే విధంగా అద్భుతంగా చిరంజీవి గారు మా వయసులో ఆయన చిన్నప్పటి నుంచి చూసి మా వయసు పెరుగుతుంది కానీ చిరంజీవి గారి వయసు తగ్గుతూ ఉంది. మరొకసారి ఈరోజు చెప్తున్నాం, శంకర వరప్రసాద్ గారి సినిమాను అందరు కూడా కుటుంబ సమేతంగా సంక్రాంతి రోజు చూడాల్సిన పండుగ. నవ్వులతో ఆయన యొక్క స్మార్ట్నెస్, మేము కాలేజ్ డేస్ నుంచి ఆయన చూస్తా పెరిగాం. మా వయసు పెరిగిందే కానీ చిరంజీవి గారి వయసు తగ్గింది. అద్భుతమైన నటన, ఏమాత్రం కూడా మరీ చిరంజీవి గారి యూత్ లాగా అద్భుతంగా ఉంది. ఒక ఫ్యామిలీ మూవీ ఈరోజు సంక్రాంతి సంబంధంగా Prime9 ద్వారా చెప్తున్నాం. ఆ మూవీని అందరూ కూడా కుటుంబ సమేతంగా వెళ్ళి ఎంజాయ్ చేయాలని తెలుసుకుంటూ, అలాగే ఆ దేవదేవుడి ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మీ doctor Pasupuleti Hariprasad, chairman handicrafts of Andhra Pradesh.
అంటే సార్ ఒకటి ముఖ్యంగా ఏదైతే మీరు ఆంధ్రప్రదేశ్ హస్తకళల అభివృద్ధి చైర్మన్గా అయిన తర్వాత మొదటిసారి వచ్చినటువంటి భోగి పండుగ, ఇటు సంక్రాంతి పండుగ మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఇప్పుడు చైర్మన్ అయిన తర్వాత ఎలా చేసుకుంటున్నారు?
చైర్మన్గా నేను ఆల్రెడీ ఒకసారి Prime9 మన ఛానల్ కూడా ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో హస్తకళలు అంటే హస్తకళాకారులు మన దేశం మన రాష్ట్రం హస్తకళలకు పుట్టినిల్లు. మనం చూసుకుంటే నాగరికత తెలియని రోజుల్లో వెస్ట్రన్ కంట్రీస్లో ఇక్కడ అగ్గిపెట్టెలో చీర నేసేటువంటి కళ మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఉంది. అలాగే రాతి స్తంభాలతో సంగీతం పలికించిన కృష్ణదేవరాయల హంపి నగరంని సృష్టించిన దేశం మనది. మన దేశంలో హస్తకళాకారులు మన రాష్ట్రంలో ఎన్ని 36 రకాల హస్తకళలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, లోకల్ టు గ్లోబల్ అని ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క లేపాక్షి హస్తకళల విభాగాన్ని విస్తరింపజేయాలి. అలాగే మనం చేస్తున్న ఈ కళాకారులందరినీ కూడా మనం ఆ కళలు అంతరించిపోకుండా కాపాడాల్సిన ఆవశ్యకత ఉంది. వాటిని ప్రొటెక్ట్ చేస్తూ కళలను ప్రొటెక్ట్ చేయాలి, కళను వాళ్ళు తయారు చేసిన వస్తువులను ప్రమోట్ చేయాలి, తర్వాత ఆర్గనైజేషన్ని వాళ్ళకి ప్రాఫిట్లో తీసుకురావాలి. ఇదే ధ్యేయంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, ఏదైతే ముఖ్యమంత్రి గారు ఈ బాధ్యతని చైర్మన్గా అప్పజెప్పారో, ఖచ్చితంగా ఈ హస్తకళాకారులందరినీ కాపాడుకుంటూ వాళ్ళని ప్రాఫిట్స్లోకి తీసుకుపోతూ ఆర్గనైజేషన్ కూడా ముందుకు తీసుకుపోతూ లోకల్ టు గ్లోబల్ అని అడుగులు ముందుకు వేస్తున్నాం. ఖచ్చితంగా లేపాక్షి ఒక బ్రాండ్ ట్రెండ్ సెట్ చేసే విధంగా పనిచేస్తామని మా నాయకులు, అధినాయకులు పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి గారికి సవినయంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క అధికారంలో, పదవిలో పదవి బాధ్యతగా స్వీకరించి ఈ యొక్క పండుగను జరుపుకుంటున్నందుకు, మీతో కలిసి మా Prime9 ఛానల్తో పాటు ఉన్నందుకు ముఖ్యంగా అధినేత రఘువీర్ గారికి, అలాగే ఎండి గారు నరేంద్ర గారికి, వెంకటేశ్వరరావు గారికి, మా లోకల్ ఎడిటర్ రాజు గారికి, సునీల్కి, మా రామకృష్ణకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఇది ఇక్కడ పరిస్థితి. అంటే ముఖ్యంగా ఏదైతే భక్తులతో అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులతోనే కాదు, ముఖ్యంగా ఫ్యామిలీతో ఈరోజు పండుగ వాతావరణం నెలకొంది. ముఖ్యంగా ఇటువంటి సంక్రాంతి పండుగ ఫ్యామిలీతో చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా హ్యాండిక్రాఫ్ట్ సంస్థకి సంబంధించి లేపాక్షిని పూర్తిగా అభివృద్ధి చేసే దిశగా ముందుకు వెళ్తానని చెప్పేసి ఏదైతే డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు అయితే తెలిపిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. కెమెరామెన్ రామకృష్ణ.